యూరియా కొరతతో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కాంగ్రెస్ నాయకులు రైతులతో కలిసి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు జిల్లా కిసాన్ సంఘ అధ్యక్షులు మధురాజ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి తమ నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర కిసాన్ సంఘ చైర్మన్ కామన ప్రభాకర్ మాట్లాడుతూ రైతుల పట్ల ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని యూరియాను పక్కదోవ పట్టుస్తూ రైతులకు అందకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో రైతులు కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ప్రభుత్వం రైతాంగానికి ఈ సీజన్ లో యూరియా సప్లై చేయవలసి ఉంటే సప్లై చేయలేక పిల్లి మొగ్గులేస్తుంది పిల్లి మొగ్గులు వేస్తూ అధికారులతో తప్పుడు ప్రకటన చేయించుంది అది ఏంటంటే ఏది కూడా మా దగ్గర ఎంత ఉంది మా దగ్గర అంత ఉంది మీకు ఏమీ నిల్వలకి ఇబ్బంది ఏమీ లేదని చెప్తున్నారు మరి అలాంటప్పుడు ఎందుకు రోడ్డు మీద వస్తున్నారు రైతులు రైతులని ఎందుకు మీరు ఎకరానికి ఒక బస్తా లేకపోతే ఆధార్ కార్డు తీసుకొచ్చి ఒక బస్తా ఉన్న తప్పు కదా ఐదు ఎకరాలు విడిచిపెడికి ఆడికి ఎంత కావాలో ఐదు బస్తాలు కావాలంటే ఐదు బస్తాలు ఇవ్వాల్సిందే అందరూ ఎక్కడ తేడా లేదు దానికి కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేసేది ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో రైతుకు కావాలో అన్ని బస్తాలు యూరియా ఇవ్వాల్సిందే దానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లా అయినటువంటి చిత్తూరులో కూడా ఈ యూరియా ఇబ్బంది ఉంది వ్యవసాయ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు జిల్లా శ్రీకాకుళంలో కూడా యూరియా ఇబ్బంది ఉంది అన్ని చోట్ల ప్రతి ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఉంది జిల్లాలో లేదు మొదలు లేదు అన్ని చోట్ల ఉంది దాన్ని తక్షణం మేము డిమాండ్ చేసి అందరు కూడా పూర్తిగా రైతుకు కావాల్సిన విధంగా ఎన్ని బస్తాలు కావాలండి అన్ని బస్తాలు ఇమ్మని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ కాంగ్రెస్ చేస్తున్నారు మేరకు రోజు అమలాపురం ఉన్న పార్టీ అమలాపురంలో ఉన్న కలెక్టర్ కార్యాలయం ధర్నా చేయడం జరిగింది ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ముఖ్య కారణం ఏమనగా మా రైతులకి వివిధ అందకపోవడం వల్ల నష్టపోతా ఉన్నారు అలాగే మద్దతు ధర కూడా కల్పించాలని చెప్పి మన కలెక్టర్ లో ఈ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ధర చేయడం జరిగింది కలెక్టర్ గారు రిప్రెంటేషన్ ఇవ్వడానికి ఇప్పుడు వెళ్తా ఉన్నాం అందరికీ